మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులు హమాలీ సంఘం కార్మిక సభ్యులతో వార్తా దినపత్రిక సంబంధించిన క్యాలెండర్ను ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్య కార్మిక యూనియన్ నాయకులు నాగారం వెంకన్న, బసనబోయిన కుమార్, హమాలీ సంఘం జిల్లా కార్యవర్గ సభ్యుడు వెలిసాల ప్రభాకర్లు మాట్లాడుతూ నిజాన్ని నిర్భయంగా రాస్తున్న ఏకైక దినపత్రిక వార్తాపత్రిక అని తెలుపుతూ పట్టణంలోని మండలంలోని వివిధ సమస్యలపై నిర్భయంగా రాస్తూ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్న వార్తాపత్రిక యాజమాన్యానికి ప్రతినిధి గజ్జల వినోద్ రెడ్డికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని తెలిపారు. కార్యక్రమంలో మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులు, హమాలీ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
న్యూస్ వారికి మా మున్సిపాలిటీ వర్కర్స్ యూనియన్ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మాకు మా సమస్యలున్నా మమ్మల్ని ఎవరిని ఇంతగానో గుర్తించలేకుండా మీరే వచ్చి ప్రత్యేకంగా మరి ఇట్లా చేసినందుకు మీకు కూడా ధన్యవాదాలు సార్ మీ న్యూస్కు. కాబట్టి మమ్మల్ని మరి ఇలాంటి ఇంకా ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా యొక్క అన్ని సమస్యలను కూడా మీరు అందించడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి మరీ మరీ ధన్యవాదాలు సార్. క్యాలెండర్ కూడా ఆవిష్కరించినందుకు కూడా మీకు పదే పదే ధన్యవాదాలు సార్.
మరోసారి
Thank you sir.
మాకు ఈ వార్త క్యాలెండర్ ఆవిష్కరణ చేసినందుకు ధన్యవాదాలు.
మమ్మల్ని గుర్తించి వచ్చిన వార్తా విలేకరులకు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా జిల్లా రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ వేసిన చేసినందుకు ధన్యవాదాలు. సివిల్ సప్లై హమాలీ యూనియన్ జిల్లా తరపున ధన్యవాదాలు.